బలవంతం చేస్తా ఉంటే తెలుగు యువత అధ్యక్షుడైన శ్రీధర్ నిన్న పోయి ఇవంతా ఎందుకు చేస్తున్నారని పాటు ఇతను అక్కడ పోయి అడగడానికి పోతే వాళ్ళు దౌర్జన్యంగా విశక్షణ రకంగా ఇతను కొట్టడానికి వచ్చినారు మేడం కుట్టినారుడిపడిపోతే సార్కింగ్

మాల్ ఫంక్షన్ ఉందండి. కొత్త సెవెనల అంటే ఇక్కడే కాదు మేడం ప్రతి వార్డు కౌన్సిలర్ ఏంటో అంతా నేను సెల్ కూడా ఏం చేసిన అక్కడ ఫోర్ట్ వాలంటీర్ అంటే యాక్చువల్ గా ఎలక్షన్ కోడ్ తర్వాత సమావేశం వాళ్ళు పెట్టుకోకూడదు మేడం. వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు? ఎవరు మేడం ఇలా అది అడిగేవాళ్ళు వాళ్ళు దూర్జినాల్ పరిగిపోయారు. అది మామలు అడిగిన దానికి ఆయన కోట నడి మొట్టా. ఏదైనా ఎవిడెన్స్

Ne mürebet? Ne mürebet? Ne var? Ne var? Ne yapardık onunla? Salam ne? Kamışkense bir daha bir daha bir daha bir daha. Merhaba. Merhaba. Ne வாலன்டேஜ் சார் இல்ல நாயகன் பப்பிச்சு பா ரெலட்டர் கின்னானா சொல்றானே இந்த 3 to 4 ஷிப் ஆயிடுச்சு கால் போயா போய் சொல்ற குறோ கால் பண்ணுங்க நோ வர மாட்டான் நோ என்ன வயசுல வரமா வெயிட் பண்ணுங்க அப்புறம் தான் தர வந்துருச்சு இப்ப சீக்கிரம் செக்கிங் இ கிவாலிட்டி மீட்டிங் சார் கேர் நீங்க வர ఇంకా గల్పూర్లో ఎస్కేఎస్ డాజ్ మీద వచ్చింది వాలంటీర్స్ని పిలిపించి వాళ్ళతో మాట్లాడి మీరు రాజీనామా చేయండి రాజీనామా చేసి మాతో మీరు చేయండి అనేసి మనం బలవంతంగా రాజీనామా చేస్తాను సార్ ప్రతి వార్డులో కౌన్సిలర్స్ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన ఆ ఏరియాకి సంబంధించిన వాలంటీర్ని ఎక్కువీలను మీరు రాజీనామా బలవంతంగా రాజీనామా చేపేస్తున్నారు వీళ్ళు వల్ల ఎక్కడైనా కానీ ఎలక్షన్లో పాల్గొన్న ఈ క్రిమినల్ కేసులో పెట్టే ఒక పైన ఉంది సార్ పైన ఆడస్తుంది వాళ్ళ జీవితాలతో జాఫర్ వాళ్ళ ఇంట్లో జాఫర్ కన్వీనర్ ఎస్కేఎస్ జాఫర్ అట్లనే మార్కెట్ చైర్మన్ హేమంత్ కుమార్ రెడ్డి తర్వాత మున్సిపల్ చైర్మన్ వారి భర్త సుధాకర్ సుధాకర్ వీళ్ళందరూ మీటింగ్ పెట్టి ప్రతి సచివాలయం ఫైళ్ళు అప్పుడు ఉన్న కౌన్సిలర్ వాళ్ళ ఇంట్లో మీటింగ్ పెట్టి వాళ్ళని బయట భయపెట్టి కొన్ని వాలంటీర్స్ని మీరు కానీ చేయకపోతే ఇప్పుడు తీయేస్తాను భయపెట్టించి

పొలంలో ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు ఆ పార్టీ అధ్యక్షులు అదే కాకుండా మార్కెట్ కమిటీ అధ్యక్షులు ఇక్కడ చైర్పర్సన్ భర్త మండేశ్వరరావు గారు హేమంత్ కుమార్ రెడ్డి వీళ్ళ ఎస్కే గారు వీళ్ళంతా కూడా వీళ్ళ ఇంట్లో పిలిపించేసి ఇది జాఫర్ వీళ్ళు అనమాట వాలంటీర్లంతా పిలిపించేసి లక్ష్మీనగర్ కాలనీలో ఓఎల్ఎల్ బ్యాక్ సైడ్ వాళ్ళ ఇంట్లో అందరిని పిలిపించేసి వాళ్ళపైన ఒత్తిడి తెచ్చి మీరు మూకుమ్మడిగా రాజీనామా చేయండి మీరు రాజీనామా చేసినారంటే మళ్ళీ మాకు వైఎస్ఆర్ పార్టీకి పని చేయాలా మీరు మా మా ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు మీకు అని చెప్పేసి వాళ్ళు బలవంతంగా చేసి అంతా చేస్తారు ఈ క్రమంలో ఇది తెలుసుకొని ఎవరో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాలంటీర్లు ఈ విధంగా మమ్మల్ని దుర్భాష ఆడుకున్నారు రాజీనామా చేయమని చెప్తున్నారంటే తెలుగు యూత్ అధ్యక్షులు మా పార్టీ యూత్ అధ్యక్షులు అక్కడికి పోయి ఇదేం సమాచారం ఏమి ఏదైనా ఉంటే అధికారులకు కనపడే మీరు ఎందుకు ఇవన్నీ నిర్బంధిస్తారని అడిగితే ఆయన వెంటనే ఇతని పైన అందరూ వాళ్ళు ఎవరెవరైనా అక్కడ ఉన్నారో కాదు కదా వాళ్ళ నాయకులతో ఇతను దాడి చేసేసి ఇతని పైన కొట్టడం జరిగింది ఇది మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాము ఎలక్టర్ రిటర్నింగ్ అధికారి కూడా మేము మేము మున్సిపల్ కమిషనర్ అందరికీ నమస్కారం నిన్న ఏదైతే మా ఐదో వార్డులో వాలంటీర్ల ద్వారా ఒక మీటింగ్ జరిగింది అది ఎక్కడంటే సచివాలయంలో కాదు ఒక మున్సిపాలిటీ ఆఫీస్లో కాదు పట్టణ కన్వీనర్ అయిన ఎస్కేస్ జాఫర్ ఇంట్లో అది సచివాలయమా అది ఏమైనా ఎంఆర్ఓ ఆఫీసా మున్సిపాలిటీ ఆఫీసా అతను చట్టానికి విరుద్ధంగా వాళ్ళ ఇంట్లో వచ్చి మీటింగ్ పెట్టి బలవంతంగా వాలంటీర్లని రాజీనామా చేయాలి మీరు చేసి వైఎస్ఆర్సీపీకి పనిచేయాలి అనేసి వాళ్ళని ప్రలోభాలు పెట్టాడు ఆ తర్వాత అక్కడున్న వాలంటీర్ నాకు ఫోన్ చేసి నా ఇట్లా చెప్తాడు అన్న అంటే నేను అక్కడ సంఘటన స్థలానికి పోవడం జరిగింది అక్కడ ఎస్కేస్ జాఫర్ అతని అనుచరులు నా మీద దుర్భాషలాడి దాడి చేయడం జరిగింది అది వీడియోస్ ద్వారా కూడా మీకే మీరే చూశారు చూడండి అది అధికారులకి విన్నవిచ్చి కంప్లైంట్ ఇచ్చడం నమస్కారం ఇప్పుడు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ప్రజల్లో నుంచి వ్యతిరేకత ఏ విధంగా ఉందంటే ఓటు భయమెత్తుకొని వాళ్ళు ఏమి చేయాలని దిక్కు తోచకుండా వాళ్ళు సైకో పాలన కంటే ఇంకా విరుద్ధంగా ఈరోజు ఈ పలమునూరులో జరుగుతోంది అంటే ప్రతి ఒక్క కౌన్సిలర్ గాను వాళ్ళ వాళ్ళ సచివాలయాల్లో వాలంటీర్లు బలవంతంగా పిలిపించి మీరు రాజీనామాలు చేయండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయండి అని చెప్పి వాళ్ళు బలవంతంగా ఒత్తిడి చేస్తున్నారు అందులో భాగంగానే నిన్న ఓఎల్ఎల్ స్కూల్ వెనక సైడ్ అది లక్ష్మీనగర్ కాలనీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఎస్కే జాఫర్ గారు మా వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షులు హేమంత్ కుమార్ రెడ్డి గారు పలంనేర్ మున్సిపల్ చైర్పర్సన్ చాముండేశ్వర్ గారు భర్త సుధాకర్ గారు వీళ్ళంతా కూడా అక్కడ ఎస్కే జాఫర్ గారు ఇంట్లో ఈ వాలంటీర్లంతా అక్రమంగా నిర్బంధించి మీరు ఒకసారి క్లియర్గా చూడండి వాళ్ళు లోపల బీగం కూడా వేసినారు అక్కడ వాలంటీర్లు పెట్టిన ఫోటో ఇది ఇది ఎస్కే జాఫర్ ఇల్లు లోపల పెట్టి ఇక్కడ బీగం కూడా వేసినారు బాగా క్లియర్గా చూడండి వేసి బెదిరించి ఖచ్చితంగా మేము మీకు ఉద్యోగాలు ఇచ్చింది మళ్ళీ మీరు రాజీనామా చేయండి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయండి అని వాళ్ళని మూకుమ్మడిగా రాజీనామాలు చేయకుండా బలవంత ఒత్తిళ్ళు దౌర్జన్యాలు బెదిరింపులకి పాల్పడినారు ఇందులో భాగంగానే దానికి సంబంధించిన పలమనేరు పట్టణ తెలుగుదేశం పార్టీ యువత అధ్యక్షులు శ్రీధర్ గారు జిల్లా యువత కార్యదర్శి మదన్మోహన్ గారు అక్కడికి వెళ్ళి ఇదేమని ప్రశ్నించడానికి వెళితే అక్కడ వైఎస్ఆర్సీపీ గూండాలు రౌడీలు సైకోలు మా కార్యకర్తలపై దాడి చేయడం రావడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు ఆర్ఓ గారికి కావచ్చును సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గారు కావచ్చు మేమంతా కూడా ఈరోజు అర్జీ రూపంలో మా కంప్లైంట్లు అంతా ఇచ్చినాము దయచేసి పలమనేరు పట్టణ ప్రజానికం మీకు అందరికీ చేతులైతే నమస్కరిస్తున్నాను నమస్కరిస్తున్నాను అంటే ఈ వాలంటీర్ల వ్యవస్థని వాళ్ళు దుర్వినియోగం చేసినారు పాపం పీజీలు చదువుకొని డిగ్రీలు చదువుకొని పెద్ద పెద్ద చదువులు చదువుకుంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఎవరికి ఉద్యోగాలు ఈకపోగా వాళ్ళు పాపం ఏదో అంత సహాయం ఉంది అని చెప్పి ఒక ఐదు వేల రూపాయలకు వాళ్ళు నెలంత ఉద్యోగం చేసి ఊడిగం చేసినారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అదేవిధంగా వాళ్ళు ఈరోజు అభద్రతా భవన్కి లోన్ అవుతున్నారు ఇందులో భాగంగానే ఈరోజు ప్రజా ప్రభుత్వం కంపల్సరీ వస్తుంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు అందులో భాగంగానే మా కూటమి ఈ రోజు ఒక మేనిఫెస్టో పెట్టడం జరిగింది మీరు ఇంత చదువుకున్న వాళ్ళు వాలంటీర్లు ఎవరు రాజీనామాలు చేయొద్దండి మీకు ఉద్యోగ భరోసా కల్పిస్తాము మీకు ఈ వేతనం వద్దు మీకు ఖచ్చితంగా పదివేల రూపాయల వేతనంతో పాటు మీ సేవల్ని స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఇంకా నాణ్యత పెంపొందించి మీ ఉద్యోగాలకు భద్రత కల్పిస్తామని గౌరవ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తే వీళ్ళు దిక్కు తోచకుండా వీళ్ళకు సైకోగా వ్యవహరిస్తూ ఈ రోజు వాలంటీర్లు బెదిరింపు చేస్తున్నారు వాలంటీర్లు దయచేసి అర్థం చేసుకోండి ఎవరు రాజీనామా చేయొద్దండి మీ ఉద్యోగ భద్రతకు బాధ్యత మాది ఖచ్చితంగా చెప్తున్నాము మీరు అది కాకుండా ఈ వైసీపీ నాయకులు వాళ్ళ స్వలాభం కోసం మీరు రాజీనామా చేసి దాంట్లో కానీ పనిచేస్తే ఈరోజు హైకోర్టు ఆర్డర్ కూడా ఒక్కసారి గుర్తుంచుకోండి మీకు మళ్ళీ ఈ ఉద్యోగంతోనే కాదు ముందన్నడు మీకు ఏ ఉద్యోగాలు రావు దీన్ని గుర్తించుకొని మీరు ఖచ్చితంగా ఎవరైతే అక్కడ మీకు ఒత్తిడి చేస్తారో అతనిపైన కంప్లైంట్ ఇవ్వండి ఆరు గారు ఉన్నారు ఈ రోజు మొత్తం ఎన్నికల కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది మీరు ఆ విధంగా వాళ్ళకి ఫిర్యాదు చేయండి మీ ఉద్యోగాలకు మేము భద్రత కల్పిస్తాము మీరు ఎవరు ఎటువంటి ప్రలోభ లోన్ కావద్దండి ఎవరైనా తెస్తే కూడా అక్కడ ఒత్తిడి తెస్తే చట్టపరంగా వాళ్ళపై చర్యలు తీసుకుంటారు కాబట్టి దీన్ని గుర్తుంచుకొని ఈ పొలం నేర్లో ప్రజానికం కూడా గుర్తుంచుకోండి ఇప్పుడు కూడా మీకు పింఛన్లు రాకుండా చేయాలని ఉన్నారు ఖజానా ఖాళీ ఈ రోజు కూడా హైకోర్టు మట్టిక్కలేసింది ఖచ్చితంగా ఒకటో తేదీన పోయి శాశ్వత ఉద్యోగులు ఉంటారు వాళ్ళ ఇందుకాడికి పోయి పెన్షన్ ఇవ్వండి అని ఈ రోజు కూడా హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది వీళ్ళు ఎంతసేపు తెలుగుదేశం పార్టీ ఆ నెపం నెట్టేసి రాజకీయ లబ్ధి పొంది ఎన్నికల్లో ఏదో ఒక లాభపడాలనే ఉద్దేశంతో ఇది చేస్తున్నారు ఇది కరెక్ట్ కాదు ఖచ్చితంగా శాశ్వత ఉద్యోగులు అనేక మంచి ఉన్నారు ఒక వాలంటీర్ ఆంధ్రాలనే భారతదేశం అంతేం లేరే వాళ్ళంతా కరెక్ట్గా పెన్షన్లు ఇస్తున్నారే దాని అవ్వా తాతలకి దివ్యాంగులకు మీరు ఒకటో తేదీన కరెక్ట్ గా తీసుకొని పోయి ఆ పెన్షన్ ఇంటింటికాటికి ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ తరఫున మాజీ మంత్రి వాళ్ళు అమర్నాథ్ రెడ్డి గారి తరఫున మేమంతా కూడా ప్రతి ఒక్క నేరు పట్టణానికి అంతా కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాం జై హింద్ జై తెలుగుదేశం జై అమరలో ఉన్నటువంటి ఇరవై ఆరు వార్డులకు సంబంధించిన వాలంటీర్లందరూ కూడా నా నమస్కారాలు అయ్యా మీరందరూ చదువుకున్నారు మామూలు చదువులు కాదు డిగ్రీలు చేశారు ఈ చదువు లేని మూర్ఖులు మిమ్మల్ని భయపడుతున్నారు భయపెట్టిస్తున్నారు ఈరోజు ఏమంటే మీరు చదువుకున్న చదువుకి వీళ్ళు ఇచ్చే ఉద్యోగానికి వీళ్ళు ఇచ్చే జీవితానికి సంబంధం లేదు అయినా కానీ ఏదో మీరు టైంపాస్ చేస్తూ ఉన్నారు మీకు అందరికీ మా విజ్ఞప్తి ఏమంటే మీరు చదువుకున్నారు మీరు ఐదు వేలు కానీ పదివేలు కానీ ఎంత జీతమైనా కానీ ప్రభుత్వం నుంచి తీసుకుంటున్నారు ఉన్నారనే విషయం మీకు తెలుసు మీకు కూడా ఎలాగైతే ప్రభుత్వ ఉద్యోగాలకి ఎలక్షన్ కోడ్ వర్తిస్తుందో మీకు కూడా వర్తిస్తుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రస్తుతానికి రెండు నెలలు మీరు పెన్షన్లు ఇవ్వద్దని మాత్రమే చెప్పారు దాని వీళ్ళు మబ్బి పెట్టి మసి మసికాయ పూసి మిమ్మల్ని భయపెట్టించి మీదే రాజీనామాలు చేస్తూ ఉన్నారు దయచేసి చేయొద్దండి ఒకవేళ మీరు రాజీనామాలు చేసినా అది ఆమోదించకూడదు అని కోర్టు మౌలిక ఆదేశాలు జారీ చేయటమైంది దాని గురించి డిస్టర్ కేసు జరుగుతూ ఉంది కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు ఖచ్చితంగా మీరు రాజీనామాలు చేసినా ఇక్కడ ఆమోదించరు అది వాస్తవం కూడా కాబట్టి మీరు అందరూ ధైర్యంగా ఉండండి కాకపోతే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి ఎలక్షన్ కోడ్ మీకు కూడా వర్తిస్తుంది వీళ్ళు మాటలు విని మీరు ఎలక్షన్లో పాల్గొంటే ఇబ్బందులు పాలవుతారు ఆ విషయం మీరు క్లియర్గా మీరు అర్థం చేసుకోవాలనేసి ఈ సందర్భం కోరుతున్నాము కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి కేవలం వాలంటీర్లని మబ్బిపెట్టి భయపెట్టిస్తున్నారు తప్పిస్తే ఎలక్షన్ కోర్టులో ఏముందో రూలు రాజ్యాంగంలో ఏముందో దాని ప్రకారమే జరుగుతుంది కాబట్టి వాలంటీర్లు మరొకసారి తెలుగుదేశం పార్టీ మా విజ్ఞప్తి మీరు రాజీనామా చేయిద్దండి ఒకవేళ చేసినా మీరు ఎలక్షన్లో పాల్గొంటే దానికి ఏమి దానివల్ల ఏం నష్టం ఏం లాభం అనేది మీకు తెలుసు కాబట్టి ఆలోచన చేయాల్సిందిగా విఘ్నులైన చదువుకున్న వారిగా మీకు తెలియజేస్తున్నాం జై హింద్ జై అందరికీ నమస్కారం అస్లాం అయ్యా వాలంటీర్లారా అన్నదమ్ములారా అక్కల్లెళ్ళారా మీరు ఒకసారి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడే మాయ మాటలకు మోసపాకండి ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట ఈ ఐదు సంవత్సరాలు మీరు వాలంటీర్లుగా ఉద్యోగం చేసి జీతం తీసుకున్నారు మీరు ఈ ఐదేండ్లు ఈ ప్రభుత్వంలో ఉద్యోగస్తు పనిచేసిన దానికి ఆ జీతమే మీకు సాక్ష్యం రేపు మీరు రాజీనామా చేసి బయటకు వస్తే చంద్రబాబు నాయుడు ఇచ్చే పదివేల రూపాయలు కాదు కదా మీకు వేరే ఉద్యోగం కూడా రాదు ఎందుకంటున్నాడు ఈ మాట మీరు అందరూ బాగుండాలా అందరూ బాగుపడాలా అందరూ మళ్ళీ మీరు కూడా మళ్ళీ ఉద్యోగస్తుర పని చేయాలని ఒక ఉద్దేశంతో అంటున్నాను నిన్న మా ఒకటో వార్డు కౌన్సిలర్ వాళ్ళ ఇంట్లో ఆ ఒకటో వార్డు రెండో వార్డుకి పద్దెనిమిది మంది వాలంటీర్లు ఉంటే పదహారు మందికి పిలిచి నువ్వు సంతకాలు పెట్టిన మాట వాస్తవం కాదా మీరందరూ కూడా వాళ్ళకు భయపడో వాళ్ళకు బెదిరో మీరు సంతకాలు పెడితే వాళ్ళు మీకు చెప్తారు ఈ సంతకాలు మేము చూపిము మేము పెట్టుకుంటాము మా ఎమ్మెల్యే గారికి చెప్తాము మళ్ళీ మేము తీసుకుంటాం మళ్ళీ మీ ఉద్యోగాలు ఉంటాయి అది తెచ్చి వాళ్ళు మున్సిపల్ ఆఫీసులో ఇస్తే మున్సిపల్ అధికారి గారు దానికి ఆమోదిస్తారు ఆ పేపర్ మాకు కూడా వస్తుంది మీరు ఉద్యోగాలు పోతాయి మీరు వాళ్ళ మాటలు నమ్మద్దండి మీకు అలాగే ఎవరన్నా భయపెట్టిస్తే మాకు కూడా చెప్పండి మేము మీకు ధైర్యంగా మీకు తోడు ఉంటాం మీతో పాటు ఉంటాం మీరు బయటకు రండి మీరు చేయండి మీరు కమిషనర్ గారు మాట్లాడండి మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు మీ బతుకు మీ కష్టము మీ నష్టము మీరు ఎందుకు భయపడతారు భయపడాల్సిన అవసరం ఏంది మీ కౌన్సిలర్ జీతాలు ఇస్తున్నారా ప్రభుత్వం జీతాలు ఇస్తా ఉంది ప్రభుత్వాన్ని భయపడాలి కానీ వీళ్ళకి ఎందుకు మాట్లాడేది రెండు రోజులు ఇంటికి పోతారు వీళ్ళు వీళ్ళు రెండు రోజులు ఇంటికి పోతారు వాళ్ళకు మీరు ఎందుకు భయపడతారు ఖచ్చితంగా ఏ ఒక్క వాలంటీర్ కూడా మీరు దయచేసి రాజీనామాలు చేయొద్దండి మళ్ళీ మీ ఉద్యోగాలు మీకు ఉంటాయి మీకు చంద్రబాబు నాయుడు గారు పదివేల రూపాయలు మళ్ళీ మీకు జీతాలు ఇస్తారనేసి సభినంగా తెలుసుకుంటున్నారు